గౌరవ డీజీపీ గారు రాష్ట్రంలో ఎక్కడే కానీ మత్తు పదార్థాల వినియోగం ఉండకూడదని, అదేవిధంగా ఎక్కడైతే పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలు 100 గజాల విస్తీర్ణం ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల ఉన్న షాపుల్లో ఎక్కడే కానీ పొగాకు ఉత్పత్తులు ఏవే కానీ, మత్తు పదార్థాలు కానీ పొగాకు ఉత్పత్తులు కూడా వాడక నిషేధం అనేసి వాటి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఉన్నాయి. అలాగే దీనికి ప్రత్యేకంగా ఈగిల్ టీం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ యాకే రవికృష్ణ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం కూడా వీటి మీద దర్యాప్తు చేయడం, వీటికి ఉపయోగించే వాళ్ళే కాకుండా వాళ్ళకి సప్లై చేసేవాళ్ళు కానీ వాళ్ళకి ఎవరు చేరవేస్తారు అనేది కూడా విచారించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గత నెలలో ఒకసారి గాండ్లపల్లి మున్సిపల్ హై స్కూల్లో చిన్నపిల్లలు కూడా ఈ కూల్ లిప్స్ అనేది బాగా అలవాటు పడ్డారనేసి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి పిల్లలు కూడా ప్రశ్నించడం జరిగింది. వాళ్ళకి టీచర్స్కి పిల్లలకి అంతా కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వీటి వల్ల కలిగే నష్టాలేవి, ఆరోగ్యపరంగా కలిగే నష్టాలేవి, ఈవెన్ మానసికంగా కూడా కలిగే నష్టాలేవి వాళ్ళకంతా కూడా మనం వివరంగా మనం చెప్పడం, కౌన్సిలింగ్ చేయడం జరిగింది. పిల్లల తల్లిదండ్రులు కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వీటి జోలికి పోనీయకుండా పిల్లల్ని ఎప్పటికప్పుడు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ బ్యాగ్స్ తనిఖీ చేయమని, వాళ్ళ ఉండే విధానం కూడా ఎప్పటికప్పుడు కనుక్కోమని కూడా చెప్పడం, వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. తర్వాత చుట్టుపక్కల ఈ షాపుల వాళ్ళు కూడా గతంలోనే దాదాపు 3-4 సార్లు రైడ్స్ చేసి ఈ టొబాకో ఉత్పత్తులు ఏవైతే వాళ్ళు అమ్ముతున్నారో వాళ్ళకి ఫైన్ కూడా వేయడం జరిగింది, హెచ్చరించడం జరిగింది. అయినా మళ్ళీ ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మా గౌరవ చిత్తూరు జిల్లా ఎస్పీ గారు గౌరవ తుషార్ టుడి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము జిల్లా మొత్తం కూడా ఈ కోప్టా యాక్ట్ కింద మేము తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ తనిఖీల నిర్వహణలో భాగంగా గాండ్లపెంట మున్సిపల్ హై స్కూల్, వరదపనాయుడుపేట municipal high school, Santhapeta municipal high school, ఇంకా చుట్టుపక్కల ఉన్న ఏవైతే స్కూల్స్ ఉన్నాయో ఈ స్కూల్స్ పరిసరాల్లో ఉండే ఈ 100 గజాల విస్తీర్ణంలో ఏవైతే షాప్స్ ఉన్నాయో అక్కడ మెయిన్ కాన్సన్ట్రేషన్ పెట్టి మేము గతంలోనే ఈ కూల్ లిప్స్ గురించి మాకు సమాచారం ఉండేదాని వల్ల వీటి మీద ప్రత్యేకంగా దాడులు చేయడం జరిగింది.